Welcome to VN Reddy properties. ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి 100 స్క్వేర్ యార్డ్లో ఉన్న Northfacing హౌస్ అండి. మెయిన్ గేట్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. అలాగే మెయిన్ డోర్ వచ్చేసి గుమ్మం వచ్చేసి మనకు నార్త్ ఫేస్లో ఉండడం జరుగుతుంది. హౌస్ ముందు 30 ఫీట్ రోడ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. One of the HMDA venture Rampally లో located అయింది హౌస్ వచ్చేసి. మంచి గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న హౌస్ అండి. 100 SQYD. దీని ప్రైస్ విషయానికి వస్తే 48 lakhs negotiable చెప్పడం జరుగుతుంది. ఎంట్రీ అవ్వగానే మనకు పార్కింగ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. మంచి స్పేసియస్గా ఉన్న హౌస్ అండి. 100 SQYD మంచి స్పేసియస్గా ఉన్న హౌస్, జస్ట్ 48 lakhs negotiable చెప్పడం జరుగుతుంది. HMDA permission. Rampally main Rampally సర్కిల్కు చాలా నియర్ బై ఉంటుంది. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్, G+1 పర్మిషన్తో ఉన్న హౌస్ అండి ఇది వచ్చేసి మనకు. తర్వాత మెయిన్ డోర్ చూడొచ్చు. మెయిన్ డోర్ ఈ విధంగా ఉంటుంది. మనకు టేక్ వుడ్తో ఉన్న మెయిన్ డోర్ ఇస్తున్నారు. డబల్ డోర్ వుడ్ గుమ్మం అండి ఇది వచ్చేసి మనకు డబల్ డోర్తో ఉన్న గుమ్మము. ఈ హౌస్లో హాలు అలాగే మినీ సిట్అవుట్ ఏరియా వస్తుందండి. ఇది వచ్చేసి మనకు ఎంట్రీ అవ్వగానే చిన్న సిట్టింగ్ ఏరియా, సిట్అవుట్ ఏరియా వస్తుంది ఈ విధంగా. ఇందులో నుంచి మనకు కొంచెం ముందుకు వచ్చి ఇది వచ్చేసి మనకు హాల్ అండి. మనం చూస్తుంది వచ్చేసి హాల్. హాల్లోని పాల్ సీలింగ్, అలాగే ఇది వచ్చేసి టీవీ యూనిట్. హాల్లో ఉన్న టీవీ యూనిట్ మనకు హాల్లో నుంచి అవుట్ సైడ్ సెట్ బ్యాక్ వెళ్ళడానికి గుమ్మం కూడా ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకు ఈ డోర్లో నుంచి బయటికి వెళ్తే హాల్లో నుంచి సెట్ బ్యాక్లోకి వెళ్తాం. ఇది వచ్చేసి మనకు ఇంటి చుట్టూ ఉన్న సెట్ బ్యాక్ చూడొచ్చు. హాల్ చాలా స్పేసియస్గా ఉంటుంది. 2bhk house, just 48 lakhs negotiable అండి. Rampally లో లొకేటెడ్ అయింది. One of the HMDA venture. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్, 2bhk house. తర్వాత ఇటు వస్తే ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది వచ్చేసి చూడొచ్చు, పాల్ సీలింగ్ విత్ మంచి మార్బుల్స్తో ఇస్తున్నారు. ఇంటి లోపల ఫ్లోరింగ్ వచ్చేసి మార్బుల్స్ వాడారు. డోర్స్ కూడా ఫిట్ అయిపోయాయండి. మంచి క్వాలిటీ ఉన్న డోర్స్ ఇస్తున్నారు. ఇంటి లోపల మార్బుల్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మనకు కిచెన్ అండి. చూస్తున్నాం ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసి కిచెన్. కిచెన్ లోపల ప్లాట్ఫామ్ అంతా కూడా మనకు కంప్లీట్గా గ్రానైట్ వాడడం జరిగింది. మంచి క్వాలిటీ ఉన్న ప్లాట్ఫామ్ ఇవ్వడం జరిగింది గ్రానైట్తో. కిచెన్లోని టైల్స్ కూడా చాలా బాగా హైట్ వరకు ఇస్తున్నారు. అలాగే వెంటిలేషన్ పర్పస్లో యూపీవీసీ స్లైడింగ్ విండో ఇస్తున్నారు. తర్వాత హాల్లో నుంచి ఇటు వచ్చేస్తే కిచెన్ పక్కకండి వచ్చేసి ఇటు వచ్చేస్తే మనకు ఇది కామన్ బాత్రూమ్. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసి కామన్ బాత్రూమ్. కామన్ బాత్రూమ్ నుంచి కొంచెం ఇటు వస్తే ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. చూస్తున్నాం, ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లోని పాల్ సీలింగ్ చూడొచ్చు. అలాగే విండో కూడా ఇస్తున్నారు. ఈ హౌస్లో విండోస్ చుట్టూ కూడా మనకు గ్రానైట్ ఫినిషింగ్ ఇవ్వడం జరిగింది. ఫోర్ సైడ్ కూడా మంచి గ్రానైట్ ఫినిషింగ్ ఇస్తున్నారు యూపీవీసీ స్లైడింగ్ విండోస్కు. తర్వాత ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్లో ఉన్న అటాచ్డ్ బాత్రూమ్ అండి. మనం చూస్తుంది మాస్టర్ బెడ్రూమ్లోని అటాచ్డ్ బాత్రూమ్. తర్వాత మాస్టర్ బెడ్రూమ్లో మనకు స్టోరేజ్ పర్పస్లో లో రూఫ్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేయండి. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అండి. 48 lakhs, just 48 lakhs 100 square యార్డ్లో ఉన్న హౌస్ అండి. HMDA venture. House ముందు 40 ఫీట్ రోడ్ ఉంటుంది మనకు. Sorry, 30 feet road. House ముందు 30 ఫీట్ రోడ్ ప్రొవైడ్ చేస్తున్నారు. 2 BHK house, మంచి గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న హౌస్. ఈ ప్రాపర్టీ యొక్క పూర్తి డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కు కాల్ చేయండి.